ఈ దేశంలో ప్రజాస్వామ్య ప్రక్రియను గౌరవించేటువంటి ప్రధాని కాదు. పదవి కోసం ఏదైనా దిగజారే మనస్తత్వం, నిర నిరంకుశత్వం. అందుకని ప్రజలు తగిన తీర్పు చెప్పారు. ఆయన్ని ఎక్కడ ఉంచాలో ఆడ ఉంచారు. అదే పద్ధతుల్లో జగన్మోహన్ రెడ్డిని కూడా చూసాం. సేమ్ జగన్మోహన్ రెడ్డి అయినా, కేసీఆర్ గారైనా, ఈయనైనా వీళ్ళ ముగ్గురు ఒకే నమూనా. ఆ నిరంకుశ పోకడలో మేమే శాశ్వతం అనుకునే దగ్గర ముగ్గురు ఒకటే. ఆ ముగ్గురికి తగిన రీతిలో ప్రజలు మంచి తీర్పు ఇవ్వటం జరిగింది. అలాగే ఇక్కడ తెలంగాణలో ఎట్టి పరిస్థితి ఉత్తరాదినేమో రాముడి పేరుతో దేవుడి పేరుతో ఉన్న పెంచి పెంచుకున్న బీజేపీ దెబ్బతింటే, తెలంగాణలో బీజేపీ ఎనిమిది స్థానాలు గెలవడం అనేది దురదృష్టకరం. మేమేమ అనుకుంటున్నామంటే బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఆరతిలాగా లేకపోతే కొవ్వొత్తిలాగా కరిగి బీజేపీకి వెలుగులు నింపుతున్నారా అని మాకు అనుమానం వస్తుంది. తెలిసి జరుగుతుందో తెలవక జరుగుతుందో. అందువల్ల బీఆర్ఎస్ బతికుండాలని మేము కోరుకుంటున్నాం. బీఆర్ఎస్ బతికుండాలి, బీఆర్ఎస్ కూడా నిలబడి ఉండాలి, బీజేపీకి ప్రవేశం ఇవ్వద్దు. బీఆర్ఎస్ని కాపాడుకోవడానికి కేసీఆర్ గారు బాగా కృషి చేస్తే మంచిదని మేము ఆశిస్తున్నాం. తద్వారా వాటితో పాటు కమ్యూనిస్ట్ పార్టీగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ సమస్యలు వచ్చినా సరే ప్రభుత్వానికి మద్దతు ఉన్నప్పుడు కూడా ప్రజల సమస్యలు వచ్చినప్పుడు దానిపైన స్పందిస్తాం, మా సలహాలు చెప్తాం, మా సూచనలు చెప్తాం. అదే క్రమంలోనే ఇప్పుడు IT అనేది ఇంతవరకు ముఖ్యమంత్రి నోటి నుంచి రాలేదు. IT ఉన్న వాళ్ళకి రుణమాఫీ ఉండదని చెప్పి ఇటువంటి అంటున్నారు, రాలేదు. ఒకవేళ అది ఉంటే మాత్రం అది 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 వాస్తవాన్ని ప్రతిబింబించదు. ఇవాళ రేపు లోన్ కోసం కూడా IT తీసుకుంటున్నారు. కాబట్టి ఆ ప్రతిపాదన ఏమైనా ఉంటే దాన్ని విరమించాలని మేము సూచిస్తాం. Thank you. జిల్లా పేరే యాదాద్రి భువనగిరి. భువనగిరి అంటే తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఊదినటువంటి ఆంధ్ర మహాసభ దగ్గర నుంచి, అలాగే ఆంధ్ర మహాసభ అందించినటువంటి వీరపుత్రుడు రావి నారాయణ రెడ్డి గారిని అందించినటువంటి ప్రాంతం ఇది. ఏమో అదొక ఒక ఉప్పెన, ఒక సునామీ. అంబేద్కర్ పేరుతో ఆటోమేటిక్గా జనరల్ జనం అందరూ పోతారు. సమాజంలో నీ డిహెచ్పిఎస్ కూడా ఎదురైతే, ఎందుకంటే నీ దళితుల్ని నీ వైపు రావా రాబట్టుకోవడానికి చాలా సమయం పడుతుంది. మన సిద్ధ మనం ఆలోచన వాడికి అప్పజ అంబేద్కర్ భావజాలం, అంతేముందు కమ్యూనిస్ట్ భావజాలం, ఈ రెండు జోడించాలి, ఈ రెండు జోడించాలి. అంగీకరిస్తూ కులాలపైన జరుగుతున్నటువంటి దాడులపైన చేయవలసినంత పోరాటం చేయలేదు అనేది ఒక విమర్శ. కానీ అన్ని చోట్ల మనమే ఉన్నాం, చేయకూడదు అనేది లేదు, కానీ వచ్చింది కుల కులమని అనలేదు కాబట్టి ప్రాంతాల్లో మరింతగా పనిచేయవలసినటువంటి బాధ్యత ఇవాళ మీరు ఒక తీర్మానం చేసుకుని ఈ క్లాస్ ద్వారా దళిత వాడల్లోనే మీ ఫోకస్ అంతా ఉండాలి. ఇవాళ మన డిహెచ్పిఎస్ సంఘం ఉందంటే చైతన్యాన్ని కూడా కల్పించాలి. వర్గ చైతన్యాన్ని కల్పించి వర్గ పోరాటం వైపు తీసుకెళ్లి ఆ విధంగా చివరికి వర్గరహిత సమాజం కోసం దళితులు అనేదాన్ని విస్మరించకుండా దళిత వాడల్లో మనం పనిచేయాలి.